Prudvi వార్తలకి స్వాగతం. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి క్యామ మల్లేష్ అన్నను భారీ మెజారిటీతో గెలిపించాలి అని మత్స్యగిరి గుట్ట మాజీ చైర్మన్ ముద్దసాని కిరణ్ రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని మొగిలిపాక గ్రామంలోని మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మాజీ చైర్మన్ ముద్దసాని కిరణ్ రెడ్డి నాయకత్వంలో మొగిలిపాక బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో గ్రామంలో పలు వార్డులు తిరుగుతూ గడప గడపకు మరియు ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి భోజన సదుపాయం కల్పించి భువనగిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి క్యామ మల్లేష్ని ఎంపీగా గెలిపించాలి అంటూ ఓటర్లను అభ్యర్థిస్తూ ప్రచార కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ మండల పార్టీ అధ్యక్షుడు డేగల పాండారి, గ్రామ శాఖ అధ్యక్షుడు Bhikshapathi, single window vice chairman Bhikshapathi, మాజీ ఉప సర్పంచ్ నరసింహ, మాజీ సర్పంచ్ శంకరయ్య, మాజీ ఎంపీటీసీ రమేష్, మాజీ ఉప సర్పంచ్ విష్ణుచారి, సమచ్చ గిరి, పబ్బు బాలకృష్ణ, సత్యరాములు, ఖాసిం, మహేష్, శంకర్పాడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చినా మీ అందరు కూడా చూస్తున్నారు. మరి అందుకే మనందరం కూడా ఏకతాటిపై ఉండి మరి ఇప్పుడు ఈసారన్నా కేసీఆర్ గారిని మరి మనందరం కూడా ఓటు అనే ఆయుధంతో మోసం చేసిన వాళ్లకు మనం కర్రు కాల్చి వాత పెట్టాలంటే మనం కర్రు కాల్చి వాత పెట్టాల్సిన అవసరం లేదు. ఓటు అనే ఆయుధంతో వాళ్లకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఏర్పడ్డది. కాబట్టి మీరందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి కేసీఆర్ గారిని మళ్ళీ గెలిపించినట్టయితే మనకు వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చిరో ఆ హామీలను మనం వెంబడి పడి మనం సాధించుకోవచ్చు. మీరందరూ దయచేసి మన కిరణ్ రెడ్డి గారి మాట ప్రకారం మీరందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి విజయ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మన ఎంపీ అభ్యర్థి ప్రచార కార్యక్రమంలో భాగంగా మన కేసీఆర్ గారు బలపరిచిన ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్ గారిని బలపరుస్తూ ఈరోజు మొయిలుపాక గ్రామంలో ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. గత పది సంవత్సరాలలో కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పథకాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఏదైతే కాంగ్రెస్ వాళ్ళు అబద్ధపు హామీలు ఇచ్చి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఫ్రీ అని చెప్పి, అదేవిధంగా మద్దతు ధర ఐదు వందల రూపాయలు బోనస్ అని ఇవన్నీ మాయమాటలు చెప్పి అధికారంలోకి రావడం చెప్పింది చెప్ప రావడం జరిగింది. ఈ మాయమాటలన్నీ కూడా నమ్మి మోసపోయి మనం దేవుళ్ళలాంటి కేసీఆర్ గారిని దూరం చేసుకున్నాం. మళ్ళీ ఒకసారి మనకు బంగారు అవకాశం వచ్చింది. కేసీఆర్ జాతిపిత, మన తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారిని బలపరచవలసిన అవకాశం మనకు ఎంతైనా ఉంది. ఎందుకంటే ఏవైతే అబద్ధపు హామీలు చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చిరో ఆ హామీలన్నింటినీ కూడా అమలు జరగాలంటే గట్టి ప్రతిపక్షం ఉండాలి. గట్టి ప్రతిపక్షంలా కేసీఆర్ గారు లాంటి నాయకుడిని మనం బలపరిస్తే రేపు ఏ హామీనైనా వాళ్ళు ఏదైనా అబద్ధపు హామీలను నిలబెట్టలేకపోతే ఖచ్చితంగా మనం నిలబడి కొట్లాడి చేయడానికి అవకాశం ఉంటుంది. అందుగురించని మనం కేసీఆర్ గారు బలపరిచిన క్యామ మల్లేష్ గారిని కారు గుర్తుపై ఓటేసి అత్యధిక ఓట్లతోటి గెలిపించుకుందాం. గెలిపించుకొని మళ్ళొకసారి మన కేసీఆర్ గారిని తెలంగాణ బలపరుచుకుందాం తెలంగాణలో. అప్పుడైతేనే మనం ఈ గడిచిన పది సంవత్సరాలలో అయితే ఏవైతే పనులు కేసీఆర్ గారు చేసిండో అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ వచ్చిన సువర్ణ అవకాశాన్ని వినియోగించుకొని కారు గుర్తుపై ఓటేసి కేసీఆర్ గారిని బలపరుద్దాం. జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
బ్యాలెట్ బ్యాలెట్ పైనుంచి రెండో గుర్తు కారు గుర్తు.
కారు గుర్తుకే, జై తెలంగాణ. కారు గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, జై తెలంగాణ. పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై కారు గుర్తుకే, జై గుర్తు గుర్తుంచుకో.